Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు మునక్కూరని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ముందు రోజు అయితే మొత్తం ఆకుని అంటే కొమ్మల్ని ఇరగొట్టేసి ఒక డబ్బాలో వేసి, ఇగోండి ఆ డబ్బాలో వేసి మూత పెడితే ఇలా అయితే వచ్చిందనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామంది కూడా మునక్కూర ఏరడానికి కట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఏంటి ఇది క్లీన్ చేయడమే ఇబ్బందిగా ఉంటుంది. కానీ అలా కాకుండా చాలా సింపుల్గా క్లీన్ చేసేయచ్చు. ముందుగా ఏం లేదండి, తీసుకొని వచ్చిన ములక్కూర కొమ్మల్ని ఒక డబ్బాలో అంటే గాలిలోకి పోయిన డబ్బాలో అయినా ఒక కవర్లో గట్టిగా కట్టేసి నైట్ మొత్తం ఉంచితే అది కొంచెం దులిపితే అంతా రాలిపోతాయండి. తర్వాత మంచిగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకెక్కడైనా ఏవైనా కాడలు ఉంటే ఇలాగ బాగా 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే ములక్కూర అనేది దీంట్లో దూల పురుగులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. నాకు ఆ దూల పురుగులు అంటే చాలా భయము. ఎక్కువ శాతంగా ములక్కూర హీట్ కూడా కాకపోతే వన్స్ 1 మంత్కి ఒకసారైనా 2 వీక్స్కి ఒకసారైనా తింటే హెల్త్కి చాలా మంచిదనమాట. ఎవరు తిన్నా మంచిదేనండి. అందుకే నేను 2 వీక్స్కి ఒకసారైనా 1 మంత్కి ఒకసారైనా లేకపోతే 1 మంత్ 1 వీక్కి ఒకసారైనా తింటానమాట. అందుకే మీకు కూడా చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఇలా కడిగితే కాడలన్నీ ఉన్న కాడలన్నీ ఇలాగా పైకి వచ్చేస్తాయి, తేలిపోతాయి, కొన్ని మునిగిపోతాయి అన్నమాట. ఇలాగా 2-3 సార్లు నేనైతే ఒక 5 సార్లు కడిగానండి మునక్కూరని. ఎప్పుడు కానీ ఆకుకూరల్ని కడిగేసే కట్ చేసుకోండి, అప్పుడే మంచిది. నేనైతే ప్రతి ఒక్క ఆకుకూరని కూడా కడిగేసే నేను కట్ చేస్తానన్నమాట. మీరు కూడా అలానే కట్ చేసుకోండి, అందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఉంటాయన్నమాట. మనం కట్ చేసి కోస్తే దాంట్లో బెనిఫిట్స్ కొన్ని పోతాయి. అందుకనే చూడండి, నేనైతే 5 టైమ్స్ కడిగానండి. ఇంకా కాడలు ఏవేవి ఉన్నా కిందకు వచ్చే అంటే కిందకు ఉండిపోవడం, పైకి తేలిపోవడం అవుతూ ఉంటుంది. ఇలాగా 2-3 సార్లు మీరు ఎన్నిసార్లు అయితే వీలైతే అన్నిసార్లు కడిగేసుకోండి. నేనైతే 5 టైమ్స్ కడిగేసి ఇదిగోండి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను. కట్ చేయడానికి కూడా అంటే కడిగిన తర్వాత కట్ చేయడం కూడా చాలా ఈజీనేనండి. ఎందుకంటే ఆకులన్నీ ఒక దగ్గరే ఉంటాయి కదా, అందుకనమాట. కోసేటప్పుడు కూడా చాలా సింపుల్గా కోసేవచ్చు. అందుకే ఏ కాయగూర అంటే ఆకుకూరలు ఏదైనా సరే కడిగేసి కట్ చేయండి, అప్పుడే మంచిది. నేనైతే ఇగోండి ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఇంకా గుండగా కట్ చేస్తానండి, కాకపోతే కొంచెం టైం లేదు కాబట్టి తొందర తొందరగా కట్ చేసేసి నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. మీరు గోంగూరతో ఎన్ని రకాలు చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే గోంగూరతో ఫ్రై మాత్రమే చేస్తాను, ఎందుకంటే నాకు అలానే ఇష్టం. ఆయిల్ వేసానండి బాండీలో. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం సరిహావులు వేసి అలాగే ఎక్కువగా నేనైతే చలాపప్పునే వేస్తానండి. కొంతమంది అయితే పెసరపప్పు వేసి వేపుతారనమాట. నాకు అలా ఇష్టం ఉండదు. పెసరపప్పు నాకు అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే పెసరపప్పు వేయను, ఎక్కువగా చలాపప్పు వేస్తాను. ఎక్కువ శాతము ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి కూడా ఎక్కువగా వేస్తానండి. ఈ ఫ్రైకి మాత్రం ఉల్లిపాయలు వెల్లుల్లి ఎక్కువ ఉంటేనే కూర అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నిటిని వేసేసి బాగా ఫ్రై చేశాక ఈ ఆకుకూరను అంటే ముందు కట్ చేసి పెట్టుకున్న కూరనైతే వేసుకోవాలి. మునగకూరని హెల్త్కి ఎంత బెనిఫిట్స్ మీకు కూడా తెలిసే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఎలా ఫ్రై చేస్తారు, మీరు ఇంకా ములక్కూరతో ఎలాంటి రెసిపీస్ చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. చాలా ఎక్కువ మంది ములక్కాయ తినడానికి ఇష్టపడతారు, కానీ మునగకూర తినడానికి కొంతమంది ఇష్టపడరండి. అందుకనేసి నాకైతే మునగకూర అంటే చాలా ఇష్టం. దీంట్లోనే పసుపు ఉప్పు వేసేస్తున్నానండి వెంటనే, లేకపోతే కరగద అంటే దాంట్లో కలవదనమాట. తర్వాత వేస్తే కొంచెం వాటర్ లాగా ఉన్నప్పుడు వేసుకుంటే మంచిగా కలుస్తుంది. అదే కూడా సాల్ట్ అనేది కొంచెమే వేసుకోండి. ఆకుకూరలకి దేనికైనా సరే కొంచెం వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ వేసుకోకండి. నేను చలపప్పు యూజ్ చేయడానికి కారణం ఏంటంటే తినేటప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ బాగుంటుందన్నమాట. ములక్కూర ఇంకా తినాలనిపిస్తుంది. కాసేపు కలిపాక కాసేపు అయితే మూత పెట్టి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్ట అవసరమే లేదండి. సిమ్లో పెట్టేసి మరి కొంచెం ఆయిల్ సరిపోతే ఆయిల్ వేసేసి, దీనికి ఆయిల్ ఎక్కువ వేస్తేనే కూర చాలా బాగుంటుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇగోండి నేనైతే ఇగోండి ఇక్కడ ఫ్రై చేసుకున్నాను. ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.